దేవుని పిల్లలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ బసవ బుధవారం మొదలుకొని వచ్చే నెల గుడ్ ఫ్రైడే వరకు కూడా ఎంతమంది అయితే ఉపవాస దినాలు నియమించుకుంటున్నారో వారందరికీ కూడా దేవుడు నూరింతల ఆత్మను దయచేసి వారిని బలపరచాలని, వారిని వెలిగించాలని వారి కొరకు నేను ప్రత్యేకించి ప్రార్థన చేస్తున్నాను. దేవుడు దీవించును గాక. ఆది కాండము మొట్టమొదటి అధ్యాయము 1 నుంచి 5 వచనాల వరకు చదువుకుందాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని ఆజ్ఞనీయగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూసెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను అని ఇక్కడ చక్కగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డది. ఆదిలో దేవుడు భూమి ఆకాశములను సృజించారు. ఎంత గొప్ప కార్యమండి ఈ కార్యము. ఏ మనిషిని వల్ల కానే కాదు, ఏ దేవుడు దేవత వల్ల కానే కాదు. ఆయన మహాశక్తిమంతుడు కాబట్టి ఆయన బలవంతుడైన దేవుడని వ్రాయబడ్డది. ఆ బలమైన దేవుడు చేసిన గొప్ప అద్భుతమైన కార్యము భూమి ఆకాశములను సృజించడం. భూమి ఆకాశములను సృజించను, భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండేనని వ్రాయబడ్డది. శూన్యం అంటే ఏమీ కనిపించటం లేదని అర్థం. అది కంటికైనాను మచ్చుకైనాను ఎలాగుందో తెలియబట్టలేదని అర్థం. ఆ జలాలపైన దేవుని ఆత్మ అల్లాడుచుండెను. దేవుని ఆత్మ అంటే వెలిగించబడినది, దానికి రూపము లేదు. కానీ ఆ జలాలపైన ఆ మహా వెలుగు ప్రకాశిస్తూ తిరుగుతున్నప్పుడు దేవుడు ఆ చీకటిని చూసి అసహించుకున్నాడట. వెలుగు కలుగునుగాక అని ఆజ్ఞనీయగా ఒక గొప్ప వెలుగు కలిగిందండి. అవునండి, చీకటికి రాత్రనియు వెలుగుకు పగలనియు దేవుడు పేరు పెట్టాడు. ఇప్పుడు బాగా మనం గమనిస్తే దీంట్లో చీకటి అంటే దేవుడికి అసహ్యం. చీకటిలో నడిచే ఒక వ్యక్తి ప్రమాదాల్లో పడతాడు, గోతులో పడతాడు, లేకపోతే బురదగుంట్లో పడతాడు, జిగటమన్నులో పడి ఆ జిగటమన్నులో తన ప్రాణాలు పోగొట్టుకుంటాడు. జంతువులు వచ్చి దాడి చేయొచ్చు. చీకటిలో ఎన్నో రహస్యమైన పాపములు చేసి తన బ్రతుకు తెరువును తన జీవితాన్ని నాశనం చేసుకోవచ్చు. కాబట్టి చీకట్లో అనేకమైన ప్రమాదాలు, చాలా తప్పులు జరుగుతున్నాయి. కాబట్టి ఆ చీకటిని దేవుడు ఆశ్రయించుకున్నాడు. ప్రతి మనిషి జీవితము కూడా వెలిగించబడాలంటండి, వెలుగుమయంగా మార్చబడాలి. వెలుగు అంటే జ్ఞానము, జ్ఞానము కలిగి ఉండాలని. ఆ జ్ఞానం మనం పొందుకుని వెలుగులో నడిచి ఇక చీకటిని ప్రేమించక అసహించుకోవాలని, మనందరం కూడా నశించిపోకుండా ఉండాలని తన ప్రియకుమారుని యందు విశ్వాసం ఉంచి ప్రతివాడు కూడా నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించాడు.
యేసుప్రభు వారు మన జీవితంలో ప్రవేశిస్తే మన జీవితాలు మార్చబడతాయండి. ఆయన ప్రవేశించిన ప్రతి చోట కూడా జ్ఞానం వస్తుంది. జ్ఞానంతో ఉన్న ప్రతివాడు కూడా ఇక పాపం చేయకుండా నిత్య వెలుగులో నడుస్తూ ఉంటాడు. యేసుప్రభు వారు కూడా మరలా యేసు నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించేవాడు ఇక చీకటిలో నడవక నిత్య జీవం కలిగి ఉండునని వారితో చెప్పినట్టే. అవునండి, యేసు ప్రభు వారు కూడా లోకానికి వెలుగైనారు. లోకం అంటే పాపము, చీకటి. మన రహస్య సంబంధమైన పాపములన్నీ కూడా ఆ చీకటిలోనే చేస్తుంటాం. కాబట్టి దావీదు గారు అంటున్నాడు, నా రహస్య పాపములు నీ ముఖ కాంతిలో కనిపిస్తున్నాయి. అవునండి, మన పాపములు వేరొక మనిషి చూడలేకపోవచ్చు, కానీ చేసే ప్రతి పాపాన్ని, చీకటిలో జరిగించే ప్రతి పాపపు క్రియను కూడా దేవుడు తన కనుదృష్టితో ఎప్పుడు పరిశీలిస్తూనే ఉన్నాడు. మనం చేసే అన్యాయమైన క్రియలన్నీ కూడా దేవుడు పరిశీలిస్తూనే ఉన్నాడు. ఆయన కనుదృష్టికి ఏది కూడా మరుగైనది లేదు. అవునండి, దేవుడు ఆకాశం నుంచి చూస్తున్నాడు కాబట్టి మన పాపము చేయక దేవుని మీద భయభక్తులు కలిగి ఉండుట ఎంతో మేలు కదా. అవునండి, ప్రతి మనిషి కూడా వెలిగించబడాలట. ప్రతి మనిషి కూడా వెలుగుమయంగా మార్చబడితే అది దేవునికి ఇష్టమంట. కాబట్టి మనం వెలుగుగా మార్చబడాలని, ఇక పాప సంబంధమైన క్రియలను విడిచిపెట్టి దేవుని వెంబడించాలని, మన ఆత్మలు నశించిపోకూడదని తన కుమారుడిని యేసును మనకు అందరికీ కూడా అనుగ్రహించిన దేవునికి వేలాదిగా స్తోత్రములు చెల్లించే బిడ్డలుగా మనందరం ఉండాలి. ప్రియులారా, యేసు ప్రభుని వెంబడిస్తే మన రహస్య పాపములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తేట తెల్లగా బయలుపరచబడినప్పుడు మన అతిక్రమములు దాచిపెట్టుకోకుండా వాటిని విడిచిపెట్టి ఒప్పుకున్న ప్రతివాడు కూడా వర్ధిల్లునట్లుగా మన పాపములు క్షమించిన నిమిత్తం యేసు ప్రభు వారు మన అందరి మధ్యన ఈ రోజున మనకు అనుగ్రహించబడ్డాడు. ఆయన మన మధ్య సంచరిస్తే, మనతో నడిస్తే, మన ఆయన వెలుగును పొందుకుంటే ఆత్మ గలవారమై మనందరం కూడా దీవించబడతాం. ఆత్మ కలిగిన వాడు నావాడు అన్నాడు. ఆత్మ లేనివాడు దేవుని వాడు కాదండి. ఆత్మ అంటే వెలుగు. ఆ వెలుగు ప్రతి ఒక్కరు కూడా సంతరించుకోవాలి. కాబట్టి ఆది యందు భూమి ఆకాశములు సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉంటాడు. అవునండి, చీకటిలో భూమికి రూపము లేదు. పాపం చేసే ప్రతివానికి కూడా రూపం లేదు. ఇక చీకటిలోనే కలిసిపోతున్నాం, పాపంలోనే కలిసిపోతున్నాం. కాబట్టి ఇక మనం చీకటిలో కలిసిపోకూడదు. అవునండి, రూపం లేని మనకి ఒక రూపాన్ని దేవుడు దయచేసి ఇక చీకటిలో ఉండకుండా మనం వెలుగులో జీవించాలని, తన ప్రియకుమారుని ద్వారా మనందరము బ్రతకాలని ఆయనను మనకు అనుగ్రహించాడు. ఇందుని బట్టి దేవునికి స్తోత్రములు చెల్లించే బిడ్డలుగా ఉండాలి. అవునండి, దేవుడికి వెలుగు అంటే ఎంత ఇష్టం. ఆయనకి ఇష్టమైన కార్యములు చేసిన ప్రతివాడు కూడా దీవించబడతాడు. దేవునికి ఇష్టం లేని కార్యము చేసిన ప్రతివాడు కూడా నశించిపోతాడు. లోకం అంటే పాపమే, దాని క్రియలు చెడ్డవి. లోకం అంటే చీకటి, చీకటి సంబంధమైన క్రియాకార్యములు చేసేవాడు, చీకటి సంబంధమైన పాపాలు చేసేవాడు.
రహస్య సంబంధమైన పాపములు చేసేవాడు నశించిపోతున్నాడు కాబట్టి నశించిపోతున్న దానిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చానని చెప్తున్న యేసు ప్రభుని వెంబడిస్తే ఇక పాపములో నడవక నిత్య జీవము కలిగి సదాకాలం దేవునితో ఆయన కృపలో బలపరచబడి ఆయనతో పాటు ఉంటాం కదా. ప్రియులారా, ఇక పాపములో నడవట దేవునికి ఇష్టం లేదు. చీకటి జీవితం జీవించట దేవుడికి ఇష్టం లేదు. యేసు ప్రభుని వెంబడిందామండి. ఆదియందు భూమి ఆకాశంలో సృజించిన దేవుడు బలవంతుడైన దేవుడు, భూమికి రూపాన్ని కలగజేస్తున్నవాడు, భూమిపైన వెలుగును కలగజేస్తున్నవాడు నీ జీవితంలో వెలుగును కలగజేయకుండా ఉంటాడా? అయితే కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచు, నమ్మిక ఉంచు. దేవాన్ని యందు నేను నమ్మిక ఉంచుతున్నాను, నా జీవితాన్ని మార్చునైనా, పరిపూర్ణ ఫలభరితంగా మార్చునైనా, ఇక వెలుగు కలిగి జీవించే కృప నాకు దయచేయనాయన, ఇక చీకటిలో నడవక ప్రభు నిన్ను వెంబడించే మహాకృపను దయచేయమని యేసు ప్రభుని మనందరం కూడా అడుగుదాం. దేవుడు దీవించునుగాక. ఆమేన్.